హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. మేషరాశి వారు పౌర్ణమి రోజు ఒక రూపాయి బిళ్ళతో ఇలా చేస్తే మీ సుడి తిరిగిపోతుంది, మీ కష్టాలన్నీ తీరిపోతాయి, అదృష్టం అనేది మీ వెంటే ఉంటుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం పౌర్ణమి రోజు చంద్రుడు పూర్తి కళలతో ప్రవహిస్తూ భూమిపై విశేషమైన శక్తిని ప్రసరింపచేస్తాడు. అటువంటి పవిత్రమైన రోజున కేవలం ఒక్క రూపాయితో ఇలా చేస్తే ఈ చిన్న పరిహారం మీ జీవితాన్ని మలుపు తిప్పబోతుంది. ఈ పరిహారం చేయటం వల్ల కలిగే లాభాలు ముఖ్యంగా గత కొంతకాలంగా మిమ్మల్ని వేధిస్తున్న అప్పుల బాధల నుండి విముక్తి లభిస్తుంది. మీరు ఎంత సంపాదించినా చేతిలో రూపాయి నిలవడం లేదు అని బాధపడే వారికి ఈ పరిహారం తర్వాత ఇంట్లో ధనం నిలకడగా ఉండడం గమనిస్తారు. మీరు చేస్తున్న ఉద్యోగంలో అధికారుల అనుగ్రహం లభించే ఊహించని విధంగా జీతం పెంపు, ప్రమోషన్ రావడం వంటివి జరుగుతాయి. నిరుద్యోగులకు మంచి ఆదాయం వచ్చే మార్గాలు కనిపిస్తాయి. వ్యాపార రంగంలో ఉన్నవారికి నష్టాల నుండి ఉపశమనం లభిస్తుంది. అలాగే వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా వర్ధిల్లుతుంది. ఇది మీ అదృష్టాన్ని మలుపు తిప్పబోయే ప్రక్రియ. మేషరాశి వారు ఈ రోజున రూపాయి బిళ్ళతో పరిహారం చేయండి. ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. అలాగే ఓం లక్ష్మీదేవి నమః అని కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే మేషరాశి వారి స్వభావం రీత్యా అత్యంత శక్తివంతులు, సామర్థ్యవంతులు మరియు న్యాయకత్వ లక్షణాలు పుష్కలంగా కలిగిన వారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఇది ఒక రాశి చక్రంలో మొదటి రాశి మరియు దీని అంతర్గతంగా పరిశీలిస్తే అగ్నితత్వ ప్రభావం వల్ల వీరిలో ఎవ ఏదైనా సాధించాలి అనే వేగం మరియు ఆవేశం ఎక్కువగా ఉంటుంది. మేషరాశి వారికి అధిపతి కుజుడు కావడం వల్ల వీరు మొండి పట్టుదలతో ఉంటారు. సంబంధాల విషయానికి వస్తే మేషరాశి వారికి కన్యా రాశి మరియు వృశ్చిక రాశి వారితో పోలిస్తే అంత తగదు. వీరికి కన్యా రాశి అంటే శత్రుస్థానం కావడం వల్ల ఈ ఆందోళన శక్తి. వృశ్చిక రాశి ఎనిమిది అంటే మృత్యు లేదా నష్ట స్థానం కావడం వల్ల అదనపు గొడవలు మరియు ఆర్థిక నష్టాలు కలిగే అవకాశం ఉంటుంది. అలాగే మకర రాశితో వ్యాపార భాగస్వామ్యం చేస్తే అభిప్రాయ విభేదాల వల్ల నష్టపోయే ప్రమాదం ఉంది. గ్రహయోగాలు విషయానికి వస్తే మేషరాశి వారికి రుచి సహా పురుషయోగం అత్యంత శక్తివంతమైన కుజుడి కేంద్ర స్థానం బలంగా ఉన్నప్పుడు ఈ యోగం వల్ల మీరు సమాజంలో గొప్ప కీర్తి ప్రతిష్టలను అధికరిస్తారు, పదవులు పొందుతారు. అలాగే గురువు మరియు కుజుడు కలిసి ఉన్నప్పుడు ఏర్పడే గురు మంగళయోగం వీరికి అపారమైన సంపదను, భూలాభాలను చేకూరుస్తుంది. సూర్యుడు మేషరాశిలో వచ్చేస్తున్నాడు. ఇప్పుడు ఏర్పడే అత్యంత మంగళయోగం వల్ల ప్రభుత్వ రంగంలో ఉన్న పదవులు మరియు రాజకీయ విజయం సాధిస్తాయి. మీరు తమ తొందరపాటు స్వభావాన్ని నియంత్రించుకొని శని ప్రభావం పడకుండా జాగ్రత్త పడితే జీవితంలో అద్భుతమైన స్థాయికి చేరుకుంటారు. అయితే సాధారణంగా పన్నెండు రాసులలో ఈ రాశి వారు అత్యంత హృదయ స్వభావాలు మరియు కష్టపడే తత్వం గలవారు. కానీ దురదృష్టవశాత్తు గత కొన్నాళ్లుగా వీరు ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వీరిని మానసిక ఆవేదన గురి చేస్తూ ఉన్నాయి. ఈ రాశి వారు తమ జీవితంలో ఆర్థికంగా చాలా వదులుకొని ఉన్నారు. ఎంతో మందిని నమ్మి ఆర్థికంగా సహాయం చేసి ఉంటారు. కానీ వీరికి ఎవరు సహాయం చేయలేరు, మోసం చేసి ఉండవచ్చు. ఈ అప్పులు ఇచ్చి అప్పులు తిరిగి రాక మరొక పక్క తాము తీసుకున్న కాడ అప్పులు వడ్డీలు కట్టలేక నష్టపోయి ఉంటారు. డబ్బు లేని జీవితం ఎలా ఎంత భయంకరంగా ఉంటుందో ఈ రాశి వారికి బాగా తెలుసు. ఆర్థిక ఇబ్బందుల వల్ల సమాజంలో గౌరవం తగ్గడం, బంధువుల ముందు చిన్నచూపు కావడం వంటివి ఇలాంటి అనుభవాలు ఎదుర్కొని ఉంటారు. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ఎంతటి తెలివివాడైనా ఎంత కష్టపడినా సరే ఇలా శూన్యమవుతుంది. జీవితంలో సౌకర్యాలు లేకపోవడం, కనీసం కూడా ఇతరుల ముందు చేతులు చాచేసి రావడం అనేది మానసిక నరకం అంటే తక్కువ కాదు, గుర్తించదు. అదే ధనం అంటే అందరూ గౌరవిస్తారు. అటువంటి స్థితి నుండి బయటపడాలి అంటే లక్ష్మీదేవి ప్రసన్నం చేసుకోవడం ఒక్కటే మార్గం. పౌర్ణమి రోజు చంద్రుడు అత్యంత పవిత్రమైన మనసు కారకుడు. అలాగే చంద్రుడు లక్ష్మీదేవికి సోదరుడు అని puranalu చెప్తూ ఉన్నాయి. క్షీరసాగర మదనంలో లక్ష్మీదేవి ఉద్భవించినప్పుడు ఆమెతో పాటు చంద్రుడు కూడా ఉద్భవించాడు. అందుకే పౌర్ణమి రోజు చంద్రుణ్ణి లక్ష్మీదేవిని పూజించడం వల్ల దరిద్రం తొలగిపోయి అష్టైశ్వర్యం ప్రాప్తిస్తుంది. ఈ రాశివారు ఇన్నాళ్ళు పడిన కష్టాలు ఇక ముగిసిపోయిన సమయం ఆసన్నమైంది. ఆర్థిక కష్టాల వల్ల కలిగే మానసిక ఒత్తిడి, ఆందోళన నుండి బయటపడాలంటే ఆకస్మిక బలం అవసరం. లక్ష్మీదేవి అనుగ్రహం పొందిన వారికి అసాధ్యమవుతుంది. ఇక ఏ అప్పులు బాధల నుండి బయటపడి గౌరవప్రదమైన జీవితాన్ని గడపాలనుకున్న మీకున్న ఈ పౌర్ణమి రోజు పరిహారం నెరవేరుతుంది. డబ్బు లేకపోతే మనిషి జీవితం ఏమీ లేని విగ్రహం లాంటివాడు. అందుకే ధర్మబద్ధంగా సంపాదనను సంపాదించుకోవడానికి దేవత అనుగ్రహం తోడు కావాలి. దరిద్రం అనేది మనిషిని బతకనివ్వదు, చంపేస్తుంది. తిండికి కూడా ఇబ్బంది పడే పరిస్థితులు, పిల్లల ఫీజులు కట్టలేకపోయి పడే బాధలు, అనారోగ్యం వస్తే ఆసుపత్రి ఖర్చులు, ఇతరుల మీద ఆధారపడడం, ఇవన్నీ ఆర్థిక ఇబ్బందుల వల్లే కలుగుతున్నాయి. ఈ రాశి వారు ఇటువంటి కటిక దరిద్రాన్ని అనుభవించి ఉండవచ్చు. కానీ లక్ష్మీదేవి కటాక్షం అంటే రాత్రికి రాత్రే మీ జాతకం మారిపోతుంది. కుబేరుడి సంపద కూడా లక్ష్మీదేవి కొనసాగించే మీదే ఆధారపడి ఉంటుంది. కాబట్టి పౌర్ణమి రాత్రి చంద్రుడి వెలుగులో లక్ష్మీదేవిని ఆరాధించడం వల్ల అద్భుతాలు జరుగుతాయి. డబ్బు రావడం ఒక ఎత్తు అయితే ఆ డబ్బు సక్రమంగా మార్గంలో రావడానికి మరియు ఆర్థికం మనం దగ్గర నిలవడానికి లక్ష్మీదేవి అనుగ్రహం వల్లే సాధ్యమవుతుంది. కొంతమంది ఎంత సంపాదించడం అంత ముందుకు ఆసుపత్రులు ఇలా అనవసరమైన కోర్టు కేసులకు ఖర్చు అయిపోతూ ఉంటాయి. దీన్ని శుభ ఖర్చు అంటారు. ఈ పరిహారం చేస్తే అటువంటి ఖర్చులు తగ్గి సంపాదించిన డబ్బు రూపాయల్లో మీ దగ్గర మిగులుతుంది. సమాజంలో పరువు పోతుంది అని బాధపడే వాళ్లకు ఈ లక్ష్మీదేవి ప్రసాదిస్తుంది. మీకు ఉన్న గ్రహ దోషాలు కూడా ఈ పౌర్ణమి శక్తి వల్ల తొలగిపోతాయి. చంద్రుడు మనసు కారకుడు కాబట్టి మీలో నిరాశ నిలుచుకున్న ఉత్సాహాన్ని నింపుతాడు. ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పుడు మనిషికి ఆలోచనలు సరిగ్గా రావు. కానీ పరిహారం తర్వాత మీకు సరైన ఆదాయ మార్గాలు దొరుకుతాయి. ఇక కష్టాల్లో ఉన్నప్పుడు మిమ్మల్ని ఆదుకునేది మాత్రం. అందుకే పౌర్ణమి రోజు చేసే ఈ చిన్న దైవ కార్యమైన మీ భవిష్యత్తుకు సువర్ణమయం చేస్తుంది. ఈ శక్తివంతమైన పరిహారాన్ని ఈ రా వినియోగించి ఆడవారు లేదా మగవారు ఎవరైనా చేయవచ్చు. పౌర్ణమి రోజు ఈ పరిహారం చేయటం వల్ల ఫలితం చాలా వేగంగా ఉంటుంది. ముందుగా పౌర్ణమి రోజున ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేయాలి. తలస్నానం అనేది మనలో ని తొలగించి శరీరాన్ని ముందు మనసుకు పూజిస్తూ శుద్ధం చేస్తుంది. కాబట్టి స్నానం చేసిన తర్వాత శుభ్రమైన వస్త్రాలను ధరించి ఇంట్లో పూజ మందిరాన్ని శుభ్రం చేసుకుని లక్ష్మీదేవి ముందు ఒక దీపాన్ని వెలిగించాలి. ఇప్పుడు ఒక చక్కని ఈ రూపాయి బిళ్ళ నాణాన్ని తీసుకొని పాతదైనా పర్వాలేదు, కానీ అది శుభ్రంగా ఉండాలి. లక్ష్మీదేవికి ఇష్టమైన ధనానికి ప్రతీక ఈ నాణాన్ని ముందుగా గంగా జలంతో శుభ్రం చేయాలి. గంగా జలం అనేవి ప్రకృతిలో పరు పవిత్రమైన నీరు. ఇది నాణానికి ఒక సామాన్య దోషాలను తొలగించి దానికి దైవిక శక్తిని చేకూరుస్తుంది. గంగా జలం లేని పక్షంలో శుభ్రమైన నీరులో కొంచెం పసుపు, తులసి ఆకులు వేసి ఆ నీటితో నాణాన్ని కడగాలి. ఆ తర్వాత ఒక చిన్న వెండి లేదా రాగి పాత్రను తీసుకొని ఆ పళ్ళెంలో లక్ష్మీదేవి పటం ముందు పెట్టి అందులో నాణాన్ని పెట్టి అమ్మవారిని తలుచుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న స్పూన్ పాలను తీసుకోవాలి. పాలు అనేవి పవిత్రకు, స్వచ్ఛతకు మరియు అదృష్టానికి చిహ్నం. క్షీరసాగరంలో పుట్టిన లక్ష్మీదేవి పాలు అంటే ఎంతో ఇష్టం. ఆ పే మూడు సార్లు ఓం లక్ష్మీదేవి నమః అనే మంత్రాన్ని జపిస్తూ స్పూన్తో పాలను పొయ్యాలి. ఇలా పాలను నాణంపై పోస్తూ అభిషేకం చేయడం వల్ల నాణానికి ఉన్న సామాన్య శక్తి పోయి అది దైవశక్తిగా మారుతుంది. పాలు అమృతంతో సమానమైనవి కాబట్టి ఆకర్షణ శక్తి వస్తుంది. కాబట్టి పాలతో అభిషేకం చేసిన తర్వాత ఆ రూపాయి నాణాన్ని మంచి నీటితో కడగాలి. ఆ తర్వాత శుభ్రమైన బట్టతో తుడిచి ఆ తర్వాత ఆ కుంకుమ, పసుపు ఆ నాణానికి అద్దించాలి. ఇక మంగళకరమైనవి శక్తిని ఇస్తుంది. కుంకుమ అనేది విజయానికి మరియు సౌభాగ్యానికి గుర్తు. ఈ రెండు కలిస్తే అక్కడ లక్ష్మీనారాయణుల అనుగ్రహం లభిస్తుంది. అనంతరం కొన్ని అక్షింతలు మరియు తాజా పువ్వులను నాణంపై వేసి అలంకరించాలి. ఇప్పుడు ధూపం వెలిగించి నాణానికి ధూపం చూపించి సాత్విక వాతావరణం ఏర్పడుతుంది. ఈ సమయంలోనే మీరు మీ మనసులోని కోరికను లేదా సంకల్పాన్ని చెప్పుకోవాలి. తల్లి లక్ష్మీదేవి, నాకు ఉన్నటువంటి అప్పులన్నీ తీరిపోవాలి, నా ఇంట్లో ధనం నిలవాలి, నాకు అన్ని పనుల్లో విజయం కలగాలి, అన్ని ప్రార్థించి ఈ pooja vidhanam అలాగే అమ్మవారి దగ్గర ఉంచాలి. పౌర్ణమి రోజున మనం సంకల్పం ఎంత బలంగా ఉంటుందో ఆ తర్వాత అంత బలంగా జరుగుతుంది. పౌర్ణమి రోజున చంద్రుని శక్తి ఎక్కువగా ఉంటుంది. అందుకే ఈ పరిహారంలో అత్యంత ముఖ్యమైన ఘట్టం చంద్రుడికి ఉంచడం. ఈ పరిహారం మీరు ఉదయం పూజ చేసినా లేదా సాయంత్రం వేళ చేసినా రాత్రి చంద్రుడు ఈ ఆకాశంలో నిండుగా ప్రవహిస్తున్న సమయంలో ఎప్పుడైతే చంద్రుడి కాంతి నేరుగా పడుతుందో అక్కడ ఒక ఐదు నుండి పది నిమిషాల పాటు ఉంచాలి. కేంద్రం సూర్యుడు వెలుగులో అమృత కిరణాలు పడుతూ చూస్తూ ఉంటారు. చంద్రుడు లక్ష్మీదేవి సోదరుడు కావడం వల్ల ఆ కిరణాలపై పడినటువంటి అది ఒక పవర్ఫుల్ అయస్కాంతంతో మారి ధనాన్ని ఆకర్షించడం మొదలవుతుంది. చంద్రుడి వెలుగులో ఒక రకమైన చల్లదనం మరియు ప్రశాంతత ఉంటుంది. ఇది మీ ఆర్థిక ఇబ్బందుల వల్ల కలిగే మానసిక వైద్యులను తగ్గిస్తుంది. ఆ పది నిమిషాలు చంద్రుడి చూపు మనసుపై లక్ష్మీదేవి ఉంచుతుంది. చంద్రకాంతిలో తడిసిన నాణంపై మీ జీవితంలోని అఖండమైన ఐశ్వర్యాన్ని మెరుగుపరుస్తుంది. ఇక నమస్కారం చేసుకొని బీరువాలో కానీ లేదా డబ్బులు దాచుకునే చోట కానీ పెట్టుకోవాలి. ఒకవేళ మీరు వ్యాపారం చేస్తున్నట్లయితే మీ గల్లపెట్టాలో పెట్టుకోవచ్చు. బయట ఎవరికి పడితే వారికి ఇవ్వవద్దు. పర్సులో లేదా బ్యాగులో ఒక పవిత్రమైన కవర్లో వేసి భద్రపరుచుకోవాలి. ఇక రూపాయి బిళ్ళ పేరుతో ఉన్న కాలం లక్ష్మీదేవి మీ వెంటే ఉన్నట్లు మీరు చేసే ప్రతి పనిలో విజయం లభిస్తుంది. అయితే ఒక ముఖ్యమైన విషయం గుర్తుంచుకోవాలి. ఈ పూజ చేసిన తర్వాత పొరపాటున కూడా ఎవరికి ఈ రూపాయి బిళ్ళను ఇవ్వద్దు. మీరు ఒక రక్షణ కవచంలాగా ధన ఆకర్షణ యంత్రం పనిచేస్తుంది. ఒకవేళ పొరపాటున ఖర్చు అయిపోతుంది. కాబట్టి పౌర్ణమి రోజు ఎవరైతే పూర్తి నమ్మకంతో భక్తితో ఈ రూపాయి బిళ్ళ పరిహారం చేస్తారో వారికి లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఆర్థిక కష్టాలు తొలగిపోతాయి. ఇక తొలగిపోవడం కలుగుతుంది. ఇక నమ్మకమే పెట్టుబడిగా పెట్టి ఈ చిన్న పరిహారాన్ని చేసి మీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. చంద్రుని చల్లని దీవెనలు మరియు లక్ష్మీదేవి కరుణా కటాక్షాలు మీపై ఎల్లవేళలా తోడుంటాయి. ఈ పౌర్ణమి రాత్రి మీ దరిద్ర చీకట్లు తొలగించి మీ జీవితంలో కొత్త వెలుగును నిండాలని మనసారా కోరుకుంటూ, ఓ రూపాయి విలువ మనందరికీ తెలుసు, కానీ దాన్ని దైవశక్తి తోడైతే అది మీ జీవితాన్నే మార్చేస్తుంది. అది గౌరవపదంగా లభించేటప్పుడు జీవితంలో సంతోషంగా ఉండాలి. ఈ పౌర్ణమి పరిహారం మీకు ఆనందాన్ని, సిరి సంపదలను తప్పకుండా ప్రసాదిస్తుంది. పరిహారం చేసేటప్పుడు పూర్తి నిశ్శబ్దంగా ఏకాగ్రతతో చేయడం మంచిది. అలాగే మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.